అధ్యాయం
యేసు
పంతొమ్మిది ఇరవై. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
తన తల్లియు తాను ప్రేమించిన దగ్గర నిలిచి అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
శిష్యుని చూచి, ఇదిగో.
ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఇక్కడ ఈ సందర్భంలో ఎక్కడ ఎవరు కనపడతారు అని అంటే, సిలువ మీద యేసుక్రీస్తు ప్రభువారు పలికిన మాటలోని యోహాను గారు, మరియమ్మ గారు కనబడతారు. అంటే యోహాను గారు అక్కడ ఉన్నప్పుడు అమ్మ తల్లితో చెబుతున్నారు, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెబుతారు. ఇంకా ఒక సందర్భంలోనైతే ఇందాక చెప్పిన విషయం కూడా అమ్మ ఇదిగో నీ కుమారుడు అని అప్పచెప్తారు. ఏ సందర్భంలో ఎక్కడైనా ఏ విషయమైనా కానీ స్త్రీని యేసుక్రీస్తు ప్రభువు ఎలా పిలిచారంటే అమ్మా అని పిలిచారు. ఎక్కడ అవమానకరంగా ఏ తప్పు చేసినా ఎలాంటి విషయాలనైనా కానీ స్త్రీని తక్కువ చేసి మాట్లాడలేదు యేసుక్రీస్తు ప్రభు. ఆ సిలువకు వెళ్ళేటప్పుడే చెప్పారు యేసుక్రీస్తు ప్రభు ఏమని, అమ్మలారా నా నిమిత్తము కాదు మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తం ఏడుగుండి అని చెప్పారు. అది ప్రతి ఒక్కరు తెలుసుకొని, ప్రతి ఒక్కరు గమనించుకొని, ప్రతి ఒక్కరు దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రియలోకం ఇచ్చిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తే మాటలు మనకు అందరికీ వందనాలండి.